రాత్రంతా నానబెట్టుకున్న నల్ల శనగలు ఇవి. నానబెట్టుకున్న వాటిని ఒక కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. అలా కొన్ని వాటర్ వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టి ఒక 4 విజిల్స్ రావాలి, మెత్తగా ఉడుకుతాయి. అవే పచ్చి శనగలతో గురువారం రోజు రాఘవేంద్ర స్వామికి, సాయిబాబాకు మాలలాగా చేసి వెయ్యాలి, చాలా మంచిది. గురుబలం కోసం ఇలా చేసి వేయాలి. ఎన్ని 11, 5, 22 అలా మన ఇష్టం, ఎన్ని కావలిస్తే అన్ని ఇలా చేసి వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ చల్లారింది, చూపిస్తున్నాను. మెత్తగా ఉడికిపోయాయి చనా. మనం వరలక్ష్మి పూజకి ఇలా ఈజీగా చేసుకోవడానికి చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక జాలి గంటలో వేసి కొన్ని వాటర్ ఉంటే పోతాయి, తీసేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కొంచెం గీ వేసుకుంటున్నాను. కొంచెం జీరా, రాయి వేసుకోవాలి, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటున్నా. ఇప్పుడు ఆ లోపల మసాలా కలుపుకోవాలి. ఒకటి చిన్న కటోరీ తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పౌడర్. మనం చనా క్వాంటిటీ బట్టి ఇవి మసాలా కలుపుకోవాలి. చాలా బాగా వస్తుంది, ఇలా చేసుకోండి.
Dance to the rhythm now. Just move your feet, listen to the kicks.
ఇప్పుడు ఇవి వేగిపోయి
Happy dancing till the sun comes
సింపుల్గా ఇలా చేసుకోండి. నైవేద్యానికి ఇలాగే చేస్తాను నేను.
Your knees feel weak.
ఇది ముందు కలుపుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన శనగలు వేసుకొని కలుపుకోవడమే. కొన్ని వాటర్ వేసి కలిపేసి వేస్తున్నాను. శనగ మసాలా చాలా బాగా ఉంటుంది ఇలా చేస్తే.
Fast. Don't be shy, I can't be wrong. If you feel it, then you're strong. Party time, sipping drinks.
ఈసారి ఇలా చేసుకోండి వరలక్ష్మి వ్రతానికి.
Rhythm now. Just move your feet, listen.
Video కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. Thank you. నమస్తే.